నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
ముస్లిం సోదరులందరికీ కూడా, కల్మషం తెలియని ముస్లిం సోదరులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. వారిని అభినందించే అవకాశం నాకు గత ఆరు నెలల నుంచి రాలా. కానీ ఈరోజు నాగూరు స్వాముల వారు ముస్లిం సోదరులందరినీ కూడా అభిమానించేటువంటి నాకు ఈ రోజున వారందరినీ కూడా అభిమానించేటట్టుగా చేసినందుకు ఆ నాగూరు స్వాముల వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకంటూ ఒక అంతరాత్మ ఉంది. ఆ అంతరాత్మలో ఎప్పుడూ ముస్లిం సోదరులు ఉంటూనే ఉంటారు. ఎలక్షన్ ముందుకు చెప్పా, ముస్లిం సోదరుల ఈగ మీద వాలితే మొదట కర్రెత్తుకుని తిరిగేవాడు కావ్య అని. నాటికి నేటికి కూడా ముస్లిం సోదరులు కాపాడుకునే దాంట్లో ఎప్పుడు కావ్య కృష్ణారెడ్డి ఉంటాడు, మరో ముస్లిం అవధాతగా కావ్య కృష్ణారెడ్డి ఉంటాడని కూడా మీకు తెలియజేస్తున్నా. సోదరుల ఉత్సవాలు జరుగుతున్నా మొదట నేను విచ్చేస్తూనే ఉంటా. పిలిచినా పిలవకపోయినా నాకు అవకాశం దొరికినప్పుడల్లా ఈ ముస్లిం సోదరుల కోసం కొంత టైం కేటాయిస్తూనే ఉంటాననే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. గెలుపు మీరందరూ కష్టపడి గెలిపిస్తే నేను ఎమ్మెల్యే అయ్యా. నాటి నుంచి నేటి వరకు కూడా ఈ కావలిని కాపు కాస్తూనే ఉంటా, భవిష్యత్తులో కూడా కావలిని కాపు కాస్తానే ఉంటాననే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. కావలిని ప్రజల్లో చైతన్యం ఉంది, కావలిలో యువకులు విపరీతంగా ఉన్నారు. ఈ బిడ్డలందరికీ ఉద్యోగాలు తీసుకొచ్చిన రోజునే నా జీవితానికి ఒక ధన్యత ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నా. ప్రతి బిడ్డ ఆనందంగా ఉండాలి, ప్రతి బిడ్డ సంతోషం ఉండాలి, బిడ్డని పుట్టించిన తల్లిదండ్రులు గర్వపడాలి, నా బిడ్డ ప్రయోజకుడు అయ్యాడని. ఆ బిడ్డల్ని ప్రయోజకులు చేసేదానికి ఈ కావలి చుట్టుపక్కల ఇండస్ట్రీస్ ని తీసుకొచ్చి ప్రతి బిడ్డకి ఉద్యోగం వచ్చేటట్టుగా చేస్తానని కూడా ఈ రోజు ముస్లింల పండగ రోజున ఆ నాగూరు వలి పురుష రోజున మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. కానీ శరీరం ఒక్కటే, అందరికీ చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు, రక్తం అన్నీ ఒకటే, అన్నీ ఒకటే.
కులాలు మతాలు ముఖ్యం కాదు, మానవత్వం ముఖ్యమైన విషయాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి. ఎదుటి వ్యక్తిని ప్రేమించడం నేర్చుకోవాలి, ఎదుటి వ్యక్తిని ఆదరించడం నేర్చుకోవాలి, ఎదుటి వ్యక్తిలో ఉన్న గుణాలను మనం మెచ్చుకోవడం నేర్చుకోవాలి. తప్పు చేస్తే మనిషి ఇబ్బంది పడుతుంటే చెయ్యి పెట్టి పైకి లాక్కొచ్చి వాడిని కూడా ప్రయోజకుడు చేసిన రోజే మన మానవ జన్మకి ఒక సార్థకత ఉంటుందనే విషయాన్ని కూడా మనందరూ కూడా తెలుసుకోవాలి. ఎవడో మనల్ని ఒకడు నడిపిస్తున్నాడు, మనల్ని పెంచి పెద్ద చేస్తున్నాడు, మనల్ని బుద్ధులు నేర్పుతున్నాడు, ఎక్కడో ఒక అతీతమైన శక్తి మనల్ని నడుపుతుంది అనేటువంటి నమ్మకం ముస్లిం సోదరుల్లో ఎక్కువగా ఉంటుంది అనే విషయానికి ఈ షహదా అనేది తెలియజేస్తున్నారు. ఇంకా గొప్ప విషయం, తప్పు చేస్తాం, కళ్ళ ద్వారా చూడకూడని అందాలు చూస్తాం, మాట్లాడుకునే చెడ్డ మాటలు మాట్లాడతాం, వినకూడని చెడ్డ మాటలు వింటాం. పనులు ఇవి చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు మనం సృష్టించిన దేవుడికి, మనం సృష్టించిన భగవంతుడికి, మనకి జ్ఞానాన్ని నేర్పిన దేవుడికి, నడక నేర్పిన దేవుడికి అల్లా ముందు మోకరిల్లి, ముస్లిం సోదరులందరూ కూడా అల్లా ముందు మోకరిల్లి మోకా కూర్చుని తలని నేలకి తాటిస్తూ, నేను ఇప్పుడు తప్పు చేశా, చూడకూడదని చూసా, వినకూడదని విన్నా, మాట్లాడిన భాష మాట్లాడా, చేయకూడని తప్పులు చేశా, నన్ను క్షమించాయని చెప్పి రోజుకి ఐదు సార్లు దేవుడి దగ్గర మొక్కుకునే ఏకైక మతం అది ముస్లిం మతం. వచ్చింది పాటలు పాడాలి, ఆనందించాలని వచ్చారు. ఈ టైంలో మేము ఎక్కువ టైం ఇక్కడ ఉండడం కూడా సభ్యత కాదు కాబట్టి మీ నుంచి సెలవు తీసుకుంటూ అందరికీ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.